Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా నిన్నటి మీద ఏమైనా దిగుమతి ఎంత వచ్చిందని తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగిందా, లేదు తగ్గిందా, ఎంత ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అన్నమాట. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము 1వ తారీఖున నవంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ దిగుమతి ఎంత వచ్చింది అని తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం మొలకల చెరువు ఎలా వెళ్ళింది, ధరలు ఎలా వెళ్ళాయి, తర్వాత గుర్రంకొండ మార్కెట్ ఏం రేట్లు పోయినాయి అనేది ముందు అది తెలుసుకుందాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ 450 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. అలాగే 25 కిలోల బాక్స్ అనమాట. ఈ మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక 480 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. కొద్దిగా ఈరోజు అయితే కనుక మొలకల చెరువు మార్కెట్ ఫాస్ట్గానే జరిగింది. కొంచెం క్వాలిటీ కూడా బాగున్నట్టు అనిపిస్తుంది. నిన్నటి మీద ధర కూడా పెరిగిందనమాట. మార్కెట్ కూడా కొద్దిగా ఫాస్ట్గా జరిగింది. ఇది మొలకల చెరువు గుర్రంకొండ మార్కెట్ నిన్న సాయంత్రం ధరల ఇన్ఫర్మేషన్. ఇంకా అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక ఈరోజు శనివారం కాబట్టి కొద్దిగా స్టాక్ తక్కువగానే వచ్చింది. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్. నిన్నైతే కనుక 260 రూపాయలు ధర అయితే పోయింది. ఇంక ఈరోజు రేట్లు ఎలా ఉంటాయో, ఇది only night stock information. Stock చూసుకుంటే కనుక తక్కువగానే వచ్చింది నిన్నటి మీద. అలాగే ఈ కలికిరి మార్కెట్కు స్టాక్ అనేది మార్నింగ్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి అలా వస్తే ఏమైనా పెరుగుతుందే ఇంకా తెల్లారి తెలుస్తుంది అనమాట. అలాగే ఈ మార్కెట్ అనేది తెల్లారితో 6 గంటలకంతా స్టార్ట్ అయిపోతుంది. అలా స్టాక్ ఏమైనా పెరిగితే కనుక నేను ధరల వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియో చూస్తున్నారు, లైక్ ఇవ్వట్లేదు, ప్లీజ్ లైక్ ఇవ్వండి. Thank you for watching.